Hi friends, good evening అందరికీ. ఇక్కడ చూస్తున్న ఆర్ఆర్ మిల్లి ఉందండి. ఇది పాలకొల్లు పట్టణంలో. మీరు ఎప్పుడైనా పాలకొల్లు వచ్చేటప్పుడు కానీ పాలకొల్లు ఉండేవాళ్ళు కానీ ఒకసారి ఈ కిడ్స్ ప్లే జోన్ చూడండి. ఆర్ఆర్ మిల్లి దగ్గర ఉంటుంది. చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, అదో welcome board ఇచ్చారు. రెయిన్బో కిడ్స్ ప్లే జోన్ చాలా బాగుంటుంది. అంటే మేము ఎలా ఉంటుందని చూద్దామని పిల్లలు తీసుకుని వెళ్ళాం. ప్రస్తుతం ఇది సెంటర్లో ఉండేది పెద్ద గోపురం దగ్గర, ఇప్పుడు మార్చారండి ఆర్ఆర్ మిల్లి కాసి. చూడండి అదిగోండి ఓపెనింగ్. చాలా చక్కగా థ్రిల్లింగ్ అయ్యామండి. అంటే ఈ సెలవుల సమయంలో మనం ఒక కొంచెం కేటాయించి వెళ్ళాం పిల్లల కోసం. చాలా ఎంజాయ్గా ఫీల్ అయ్యారు, చాలా ఆనందపడ్డారండి. వాళ్ళు చూసి కూడా మేము కూడా చాలా చక్కగా ఆనందపడ్డాం. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న చదువు టెన్షన్స్లో వాళ్ళు స్ట్రెస్ అవుతున్నారు. అప్పుడప్పుడు మనం ఖాళీ సమయంలో పిల్లల్ని ఇలా తీసుకెళ్తే చాలా బాగుంటుందండి. చూసారా, చాలా బాగుంది. ఎంతో అంటే వాళ్ళ మైండ్ రిలీఫ్గా ఉంటుంది, బాగా యాక్టివ్ కూడా అవుతారు. అందుకనే తీసుకొచ్చాం. చాలా బాగుందండి. మాకు కూడా థ్రిల్లింగ్ అనిపించింది. మీకు కూడా ఒకవేళ ఖాళీ ఉండే సమయంలో పాలకొల్లు పట్టణంలో ప్రజలు, అదేవిధంగా పాలకొల్లు వెళ్ళే సమయంలో ఎవరైనా ఉంటే ఒకసారి ఈ కిడ్స్ ప్లే జోన్ని విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవే కాకుండా చాలా ఉన్నాయండి దీంట్లో. అంటే ఒకవేళ బర్త్డే విషెస్, బర్త్డే సెలబ్రేషన్స్ కానీ అవి చాలా ఉన్నాయి. ఒకసారి చూడండి. ఇదిగో పిల్లలకు సంబంధించింది, అంటే మెడికల్ కిట్స్ అండి. అంటే చూడడానికి ప్రతిదీ కూడా బాగా వాళ్ళు సెట్ చేశారండి. అక్కడ ప్రతిదీని కూడా ఎక్కడ ఏదైతే పెట్టాలో పిల్లలకు సంబంధించినవి. ఎందుకంటే చిన్నపిల్లల కిచెన్ రూమ్ కూడా చాలా బాగుంది. చాలా నీట్గా ప్రతిదీ కూడా ఒక రియాలిటీగా కిచెన్ రూమ్ అయితే ఎలా ఉంటాయో అదంత చక్కగా సెట్ చేశారు. చాలా బాగుంది. అంటే యాజ్ ఏ చిన్నపిల్లలే కాకుండా పెద్దవాళ్ళు కూడా రావచ్చు, చక్కగా ఉంటుంది. మైండ్ రిలీఫ్గా మనకు కూడా ఉంటుంది కదండి. ఇప్పుడు ప్రస్తుతం ఒత్తిడితో బతుకుతున్న రోజులండి ఇవన్నీ. పని నిమిత్తం అనేకమైన పనిలో ఉంటాం. అప్పుడప్పుడు ఇలాంటి సమయాలు వచ్చేటప్పుడు చాలా బాగుంటుందండి. అంటే మీకు మేము వెళ్ళిన ప్లేస్ చెప్పాలని చిన్న ఆశతో మేము చూసే ప్రతిదీ కూడా మీకు తెలియచేయాలని చిన్న ఆశ అండి. ఏమనుకోవద్దు, ప్రతి ఒక్కరు కూడా ఏమనుకోకండి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. అంటే వెళ్ళిన ప్లేస్ మీకు తెలియచేస్తే, చూస్తే చెప్తే మీకు కూడా ఒకరోజు ఎప్పుడైనా వచ్చి ఉంటే ఇలా వస్తారని ఒక ఆశ అండి. ప్రతిదీ కూడా బాగుంటుంది, ఒకసారి చూడండి దయచేసి. ప్రతి ఒక్కరికి బాయ్ అండి.